2 డేస్ లేని ఇంట్లో నా పిల్లకాయలు ఏం చేస్తున్నారో చూద్దామా? ఊరి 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 పడిపోతారా? ఇందు లోపల నుంచి వచ్చేస్తున్నారు. చాకబాబీ. హడావిడి చేస్తారేంట్రా?
నీ వల్లే ప్రేమంటే తెలిసింది ఓ నాన్న, నీ వెంటే సంతోషం కలిసిందిలే నాన్న.
డోర్తి. ఊరి చిట్టమ్మా, ఊరి కన్నమ్మా, ఊరి బుచ్చమ్మా. అమ్మో, 2 డేస్ లేపేసరికి ఏంద్రా హడావిడి? 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు, 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు రా. అరే జారా, 2 నిమిషాలు వస్తానమ్మా, వస్తాను, లోపలికి వస్తాను, లే లోపలికి వస్తాను. ఊచి ఊచి ఊచి. హాయ్ కన్నమ్మి, చాకా ఓడి తెచ్చాడు, నా కోసం బొమ్మ తెచ్చాడు. అమ్మ ఒరే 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 ఒరే, నా చున్నీ రా రే.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో.
తీసుకొని రా చున్నీ, తీసుకొని రా. ఒక్కరికి వెళ్ళారు ముగ్గురు, పెళ్ళికి వెళ్ళారు. నేను పెళ్ళికి వెళ్ళాను యాక్చువల్గా, వీళ్ళు వదిలేసి 2 డేస్. ఆ చున్నీని వదలట్లేదు, నన్ను వదలట్లేదు. మరి రామ చాకగాడు ఓ పీ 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 అంటుంది. ఏంట్రా మీ హడావిడి?
నన్ను తాకే హాయే ప్రేమో.
ఓ, చిన్ని కన్నమ్మా, ఊరు నేను ఊరికి ఎత్తుకోలేదు, స్మెల్ చూసేస్తున్నా వేగం. చాకబాబు ఊరి తెచ్చాడు నాకు బొంబాయి మాత్రం వదలరా. మా చాకగాడు బొంబాయి తెస్తాడు, మా రాజుగాడు ముద్దులు పెట్టేస్తున్నాడు, మా ముద్దులు పెట్టేస్తున్నాడు. బొచ్చుడమ్మా చాకు బాబు, చాకరు బాబు, చాకరు బాబు, చారీ ఒరే రాజుగా. రాజుగారు చాలా మిస్ అయిపోయాడు. ఆడ ఆనందం ఎగిరి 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 ఉంటుంది అనమాట. రాజుబాబు ఓటి మా తానం చేసి వెళ్ళాను కదా మా అమ్మ, ఓటు మా ఇది ఓటు చెప్పించుకున్నామా. మొహం ఎక్కడ పెట్టి అలిగించుకున్నావు? మొహం ఎక్కడ పెట్టి అంటించుకున్నావు ఇవన్నీ?
నీ చేతుల్లో ఉంటే భయమేదేవో నాన్న, ఒంటరిగా నేనున్నా, నా ధైర్యం నువ్వేగా.
ఆమె తిన్నారా? ఆమె తిన్నారా? ఇది కూర్చో కూర్చో చొక్క కూర్చో. ఇది జారమ్మ ఆనందం తిరిగిపోయింది ఏకం. చాకబాబు బుద్ధి కూర్చున్నాడు మా బుద్ధిగా. చాకబాబు మంచోడు, మా మంచోడు. వీడి పేరు చాకి, ఆడి పేరు, దాని పేరు జారి, దాని పేరు రాచి. నిక్ నేమ్స్ పెట్టాను నేనే. బుద్ధి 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 బుటారం. వీడు బొమ్మ తెస్తాడు నా కోసం, వీడు నా కోసం బొమ్మ తెస్తాడు, ఆడు నా కోసం తిండి తెస్తాడు. ఇదేమో ఎట్టి తెస్తాడు దానికి తెలీదు. బుజ్జిగడు బుజ్జిగడు కూటమ్మ కూటమ్మ చాకబాబు కూట. చాకో కనిపించడు కానీ చాలా మిస్ అవుతాడు. చాకో చాకో.
నా నువ్వులే నీ లోకమంటూనే నా చుట్టూ బంధాలే అల్లావు ఓ నాన్న.
ఓటు అంటించుకున్నావు. రాగానే అన్నీ చూసేస్తున్నాను అనమాట, ఎక్కడెక్కడ దొర్లేసారు వీళ్ళు, ఏమైనా అంటించుకున్నారా లేదంటే స్నానాలు అయిపోతాయి అనమాట. అందుకు స్నానం చేసావే? ఆమ్ తిన్నావా? ఆమ్ తిన్నావా? ఖర్జూరం తిన్నావా? ఖర్జూరం తిన్నావా నువ్వు? ఖర్జూరం
కనిపించే దైవం నువ్వైనావు, అనిపించి ప్రతిరోజు పూజించినావు.
ఊరు పాప, చిన్ని పాప ఇది, బుజ్జి పప్పియో.